స్ట్రైట్గా పాయింట్కి వచ్చేద్దామా. ఈరోజు మనీ కోసం మాట్లాడుకుందాం. MONEY IS ULTIMATE. కొంతమంది నీ దగ్గర మనీ లేకపోతే నీకు రెస్పెక్ట్ చేస్తారు. కొద్దిగా కామన్ సెన్స్ ఉండి హ్యూమన్ వాల్యూస్ తెలిసి రిలేషన్స్ యొక్క విలువలు తెలిసిన వాళ్ళు మాత్రమే నీకు రెస్పెక్ట్ ఇస్తారు. నీ చూసి కూడా ముఖం తిప్పి వెళ్ళిపోతారు నీ బంధువులు. అరే వీడు ఫోన్ చేస్తున్నప్పుడు ఏం డబ్బులు అడుగుతున్నాడు అనుకుంటారు. సో అది నీకు ఇచ్చే ఇది కాదు, నీకు నీ దగ్గర లేని మనీకి ఇచ్చే రెస్పెక్ట్. డబ్బులు ఉన్నప్పుడు మనం దాన్ని చాలా చులకనగా చూసి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ లేదా లగ్జరీగా బ్రతకడానికి కానీ బ్రాండెడ్ బట్టలని ఇవన్నీ పెట్టి మన దగ్గర ఉన్న అమౌంట్కి మించి మనం ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటాం ఒకసారి. సో మనకి లక్ష రూపాయలు ఉంటే పదివేలు వరకే జల్సా చేయాలి, మిగిలిన తొంభై వేలు దేనైనా మంచికి మనకి ఆ లక్ష రూపాయలని మళ్ళీ ఇంకొంచెం ఎక్కువగా మనీ సంపాదించడానికి ట్రై చేయాలి. కుదిరితే బిజినెస్ పెట్టాలి, కుదిరితే మంచి మంచి ఆలోచనలు చేసి మంచి ఆలోచనతో ముందుకెళ్ళాలి. ఆ డబ్బులు ఇంకా డబ్బులు ఎలా చేయాలి, ఎందుకంటే మనీని చులకనగా చూస్తే జీవితం మనల్ని చులకనగా చూస్తే, జీవితం అంటే నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నీ ఫ్యామిలీ పీపుల్, నీ ఫ్రెండ్స్, నీ నైబర్స్, నీ నీ రిలేషన్స్, నీ రిలేటివ్స్ అందరూ కూడా చులకనగా చూస్తారు. So money is ultimate, always ultimate. మనీతో చాలామంది చెప్తారు కొన్ని కొనలేమని, కరెక్టే. మనీతో కొన్ని ఎమోషన్స్ ఇవన్నీ కొనలేము, కానీ మనీ నీకు లైఫ్లో చాలా ధైర్యాన్ని ఇస్తుంది, చాలా చాలా ధైర్యాన్ని ఇస్తుంది, మనుషుల కంటే ఎక్కువ ధైర్యాన్ని ఇస్తుంది మనీ. సో మనం దాన్ని ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. సో వీలైనప్పుడల్లా నువ్వు మనీ, నీ స్టేటస్ ఎలా ఉంది, నీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఎలా ఉంది, నీ క్యాలిబర్ ఎలా ఉంది, నీ పరిస్థితి ఎలాగుంది, ఇప్పుడు ఇలా ఉన్నావంటే after two years, after five years నువ్వు ఎలా ఉంటావు, సో ప్రతి దాని మీద నీకు అంచనా ఉండాలి. అప్పుడే నువ్వు నీ దగ్గర ఉన్న మనీని మంచిగా ఖర్చు పెట్టడానికి we need to give respect. మనీకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎందుకంటే socityలో మనం విల్లింగ్గా బ్రతకాలంటే కంపల్సరీ మనీ అవసరం. అట్లీస్ట్ నువ్వు బ్రతకడానికి, తినడానికి, ఉండడానికే కాకుండా నీకు చాలా విషయాల్లో నీకు అన్నిటికంటే ఎక్కువగా ధైర్యాన్ని ఇచ్చేది మనీ. కాబట్టి డబ్బులను ఎప్పుడు కూడా మనం వేస్ట్ చేయకూడదు. సో నేను నా రైట్ టైంలో నేను అది తెలుసుకోలేదు, నేను చాలా మనీ వేస్ట్ చేశాను. సో ఈసారి అయితే అలా కాదు, నాకు జరిగినవన్నీ మీతో షేర్ చేసుకోవాలని, సో నాకు జరిగినవన్నీ మీతో చెప్పడానికి ఇష్టపడుతున్నాను. సో కాబట్టి ఫ్రెండ్స్, మనీ is ultimate. డబ్బులుంటే నీకు బంధువులు ఉంటారు, డబ్బులుంటే లవర్ ఉంటుంది, డబ్బులుంటే నీ కుటుంబంలో నీకు రెస్పెక్ట్ ఉంటుంది, నీకు socityలో రెస్పెక్ట్ ఉంటుంది. సో రీసెంట్గా మన లక్కీ భాస్కర్లో ఒక డైలాగ్ ఉంటుంది, నీ ఒంటి మీద బట్టలు చూసి నీకు రెస్పెక్ట్ ఇస్తారని. మనీ నీ ఒంటి మీద కనబడాలని ఒక దుల్కర్ సల్మాన్ ఒక మంచి డైలాగ్ చెప్తాడు. సో అల్టిమేట్ నిజంగా కుదిరితే ఆ సినిమా చూడండి. అతను ఎలా మనీని ఎర్న్ చేస్తాడు, ఏ టైంలో తను డౌన్ అవుతాడు, ఏ టైంలో రేజ్ అవుతాడు, చాలా క్లియర్ కట్గా తీశాడు డైరెక్టర్. కుదిరితే తప్పకుండా చూడండి. సో మీరు ఎవరైనా మీకు మంచి చెప్పినప్పుడు ఏదైనా మనీ ట్రాన్సాక్షన్స్ కోసం కానీ, నీ ఫ్రెండ్ కానీ, నీ ఎనిమి కానీ, నీ బంధువు కానీ, మీ మదర్ కానీ, ఫాదర్ కానీ, మీ భార్య కానీ, లవర్ కానీ, ఎవరైనా మీకు మనీ విషయంలో మీకు అడ్వైజ్ ఇచ్చినప్పుడు ముందు పూర్తిగా వినండి. సో వాళ్ళు చెప్పిన దాంట్లో ఏదైనా మంచి ఉందా, అది నీ లైఫ్లో ఏదైనా ఉపయోగపడుతుందా, ఏదైనా నీ లైఫ్లో ఉపయోగపడుతుందా అని తప్పకుండా విని సో దాన్ని ఆచరణలో పెట్టుకోండి, మీకే మంచిది. నిజంగానే డబ్బుంటే అన్నీ ఉంటాయి లైఫ్లో. డబ్బుతో కొనలేనివి చాలా తక్కువ ఉంటాయి, డబ్బుతో కొనేవి చాలా ఎక్కువ ఉంటాయి. సో మనం తప్పకుండా డబ్బుకు మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. సో డబ్బుదే ఉంది, ఈరోజు సంపాదిస్తాం రేపు సంపా కాదు. Money is always ultimate. Quotations ఎన్నైనా చెప్పుకోవచ్చు. డబ్బు లేకపోతే ఏముందిరా, నాకు మంచి మనసు ఉంది, ఇవన్నీ కొంతవరకే మన లైఫ్లో ఉపయోగపడతాయి. నిజంగానే కొంతవరకే మన లైఫ్లో ఉపయోగపడతాయి. సో కాబట్టి ఫ్రెండ్స్, ఎందుకు నాకు మనీ కోసం మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో తప్పకుండా మనీ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా బిజినెస్ చేయాలన్నా ఒకటికి వంద సార్లు ఆలోచించండి. మీరు ఎప్పుడైనా బిజినెస్ పెట్టాలి అని అనుకుంటే మీ దగ్గర ఎనభై వేలు ఉంటే ఒక ఇరవై వేలు అప్పు చేసి బిజినెస్ పెట్టండి. అంతే తప్ప ఇరవై వేలు ఉంటే ఎనభై వేలు అప్పు తెచ్చి మీరు బిజినెస్ పెట్టకండి. సో మీరు లాస్ అవుతారు. ఎందుకంటే మీరు లైఫ్ టైము మీ ఆ ఇంట్రెస్ట్లు కట్టి మీరు ఇది చేయడానికే సరిపోతుంది. సో ఎప్పుడు కూడా ఎయిటీ పర్సెంట్ మనీ మీరు ఎర్న్ చేసి దాంతో మీరు ఏదైనా సక్సెస్ అవ్వడానికి కానీ, బిజినెస్ చేయడానికి కానీ ఏదైనా మీరు యూజ్ చేయండి. సో వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అప్పు చేసి పెట్టేద్దామంటే మీరే నష్టపోతారు, నేను నష్టపోయా. సో కాబట్టి ఫ్రెండ్స్, మనీని చాలా వాల్యుబుల్గా మనల్ని మనం ఎలా సెక్యూర్ చేసుకోవడానికి ట్రై చేస్తాం, మనల్ని మనం ఎలా కాపాడుకుంటాం, మన బాడీని, మన ఫిట్నెస్ని, మన గ్లామర్ని ఎలాగైతే మనం కాపాడుకోవడానికి ట్రై చేస్తామో నీ దగ్గర ఉన్న మనీని కూడా అలాగే కాపాడుకో. మనీ అంటూ నీ లైఫ్లో అన్నీ ఉంటాయి. గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది, the main thing is respect ఉంటుంది. నీకు ముందు రెస్పెక్ట్ ఉంటుంది. అంటే కొంతమంది నీ దగ్గర మనీ లేకపోతే నీకు రెస్పెక్ట్ చేస్తారు. కొద్దిగా కామన్ సెన్స్ ఉండి హ్యూమన్ వాల్యూస్ తెలిసి రిలేషన్స్ యొక్క విలువలు తెలిసిన వాళ్ళు మాత్రమే నీకు రెస్పెక్ట్ ఇస్తారు. మనీ లేకపోతే ఎవ్వరు నీ చూసి కూడా ముఖం తిప్పి వెళ్ళిపోతారు నీ బంధువులు. అరే వీడు ఫోన్ చేస్తున్నప్పుడు ఏం డబ్బులు అడుగుతున్నాడు అనుకుంటారు. సో అది నీకు ఇచ్చే ఇది కాదు, నీకు నీ దగ్గర లేని మనీకి ఇచ్చే రెస్పెక్ట్. సో నీకు ఇవ్వరు, ఎందుకంటే నీ దగ్గర మనీ లేదు.
సో నువ్వు ఎర్న్ చేయి, అట్లీస్ట్ ఎర్న్ చేయడానికి ట్రై చేయి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ కూడా అయిపోయింది మామ. కరెక్ట్గా చెప్తాను, నీకు థర్టీ ఇయర్స్ వచ్చినంత వరకు బా ఏం లైఫ్ రా, ఏముందిరా, ఏదైనా పని చేసి ఒక fifteen thousand twenty thousand thirty thousand సంపాదించుకోవచ్చురా అని అనుకుంటావు. ఎందుకంటే అప్పుడు నీకు మెయింటెనెన్స్ ఛార్జెస్ ఉండవు, నీకు ఫ్యామిలీ నువ్వు పోషించే ఫ్యామిలీ ఉండదు. కానీ వన్స్ నీకు మ్యారేజ్ అయిన తర్వాత నీకంటూ ఒక బరువు బాధ్యతలు ఏర్పడతాయి. అప్పుడు తెలుస్తుంది నువ్వు మనీ వాల్యూ ఏంటో అన్నది. అరే ఇన్ని సంవత్సరాలు నేను వేస్ట్ చేశానా, ఇన్ని సంవత్సరాలు నా ఫ్రెండ్స్ అందరూ జాబ్ కొట్టడానికి దానికి దీనికి కష్టపడుతూ ఉంటే నేను వేస్ట్ చేశానా అని నీకు అప్పుడు తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుంచే ఏదో నీకు తెలిసిన పని ఖాళీగా ఉండడానికి ట్రై చేయొద్దు బ్రదర్. ఎప్పుడు ఖాళీ ఉన్నా ఏదో ఒకటి చేయడానికి ఆలోచించండి. బిజినెస్ చేద్దామా లేదా జాబ్ చేద్దామా, ఏదైనా నీకు సెక్యూరిటీ ఉండాలి. సెక్యూరిటీ కావాలి దేనికంటే మనీ సంపాదించడానికి. ప్లీజ్, మనీని చులకనగా చూసిన వాడు ఎవ్వడు కూడా మనశ్శాంతిగా బ్రతకలేడు, మనశ్శాంతిగా బ్రతకలేడు. మనీ ఉంటే నీకు అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. నిన్ను ప్రేమించిన అమ్మాయి కోసం డబ్బు కోసం నిన్ను మోసం చేయొచ్చు, నీ కుటుంబం కూడా నీకు డబ్బు కోసం నిన్ను చంపేయచ్చు. సో అటువంటి రోజులు. So money is more important. So సంపాదించడానికి ట్రై చేయండి, దాచుకోవడానికి ట్రై చేయండి. సో నీకు ఏ ప్రాబ్లం వచ్చినా, హాస్పిటల్కి వెళ్ళవలసి వచ్చినా, ఏం చేయాలా, నువ్వు టూర్కి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా మనీ నీడ్, మనీ అవసరం. సో వేస్ట్గా ఖర్చు పెట్టడం ఆపేద్దాం. నేను తగ్గించేశాను, మ్యాక్సిమం ట్రై చేశా తగ్గించడానికి, నేను తగ్గించేశాను. సో మీరు కూడా మనీకి, మన బాడీకి, మనకి మనం ఎంత రెస్పెక్ట్ ఇస్తామో అంతకు మించి రెస్పెక్ట్ మనం మనీకి ఇవ్వాలి. అప్పుడే లైఫ్లో బాగుపడతాం. మనీ అన్నీ కొంటుంది, ప్రేమ కొంటుంది, సిచ్యువేషన్స్ కొంటుంది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ మనీతో కొనొచ్చు. ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉన్నాయి, దానికోసం కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం. Okay, please, thanks for support dears. మీకు నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మాకు కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. ఇంకా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.